ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కర్కలతలసద్దేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తరం రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకల సురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం. శ్రీ బెజవాడ కనకదుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. మనము సాధనలు చేస్తూ ఉంటారు ప్రతి ఒక్కళ్ళు కూడా. ఈ శాంతులు ఏమండి, మా గ్రహాలు పుట్టినప్పుడు నక్షత్రం బాగాలేదండి, లేకపోతే నక్షత్ర శాంతి చేయించామండి, గ్రహాలు బాగాలేదన్నారండి, లేకపోతే మా ఇంట్లో వాళ్ళు ఎవరో చచ్చిపోయారండి, ఇంట్లో చచ్చిపోయాడండి, అందుకని ఇల్లు సంవత్సరం అంతా ఖాళీ చేస్తామండి. తర్వాత పితృదోషాలు అన్నారండి, ఏమండి అక్కడికి దానికోసం అని చెప్పేసి గోకర్ణం వెళ్ళి చేయించమన్నారండి. అలాగా మేము చేయించామండి, కానీ ఫలితాలు లేవు. కాలసర్ప దోషం అన్నారండి, శ్రీకాళహస్తి వెళ్ళామండి, లేకపోతే త్రయంబకేశ్వరం గుడికి వెళ్ళామండి, ఇవన్నీ లక్షల రూపాయలు ఖర్చు పెట్టామండి. అండ్ లాస్ట్లో ఆఖరిగా అడుక్కు తిని మీ దగ్గరకు వచ్చామండి. ఇదే ఏ జ్యోతిష్కుడికి కలిగేటటువంటి అనుభవాలన్నీ కూడా. అంటే ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే ముందు ఏమండి మా డబ్బులు వేసామండి, వాళ్ళు బ్లాక్ చేస్తారండి నెంబరు. తర్వాత ఇవన్నీ ఏంటి, ఇవన్నీ బదులు మీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు అవసరం లేకుండా చక్కగా ఒక ఉపాస్య దేవతను సెలెక్ట్ చేసుకోవాలి మీరు. ఏదో ఒక దేవుడు, బ్రహ్మో విష్ణువో శివుడో లేకపోతే ఈ యొక్క అమ్మవారో, ఇలా వీళ్ళందరూ కూడా prime minister level, president level అనుకోండి, ప్రోటోకాల్ ఉంటుంది కదా, వాళ్ళని కలవలేరు మీరు వెళ్ళి. కింద వాళ్ళంతా సెక్యూరిటీలు, చీఫ్ సెక్రటరీలు, వీళ్ళు వాళ్ళు అంత పెద్ద తతంగా ఉంటుంది ప్రోటోకాల్. కాబట్టి చిన్న దేవతల్ని సెలెక్ట్ చేసుకుంటున్నారు ఈ మధ్యకాలంలో. ఎవరు ఆ దేవతలు అంటే క్షేమతరమైనటువంటి దేవతలు. ఇప్పుడు మనకి మానవ జన్మ కంటే కూడా పై లెవెల్ ఉన్నటువంటి ఎనర్జీస్. మానవ జన్మ మనం ఎనర్జీయే, దానికంటే హయ్యర్ ఎనర్జీ ఎవరు? యక్ష, గంధర్వ, కిన్నెర, కింపురుష, అప్సరస. ఆ తర్వాత దేవతలు, తర్వాత వాళ్ళకంటే పెద్ద బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, ఆది పరాశక్తి. ఇలా ఏవైతే మన పురాణాల్లో వర్ణించబడ్డాయో, వేదాల్లో, శాస్త్రాల్లో, ఇతిహాసాల్లో, మరి ఇవన్నీ కూడా. అంతేగాని వాటిని చేయాలి కానీ కరాంగుళి మాలలు వేదాల్లో ఇతిహాసాల్లో ఉన్నాయని ఒక అమ్మాయి పబ్లిసిటీ చేస్తుంది. వేదాల్లో ఇతిహాసాల్లో కరాంగుళి మాలలు ఉంటాయి అసలు? కాబట్టి ఇదిగో మీరు కోటీశ్వరుడు అయిపోవాలా, ముందు మీరు ఈ మాల వేసేసుకోండి అని పబ్లిసిటీ ఇస్తుంది. ముందు ఆమె కోటీశ్వరురాలు అయిందో లేదో మీరు అడగాలి, ఆ బుద్ధి మీకు ఉండాలి. ఫస్ట్ చెప్పాడంటే ఈ మాల వేసేసుకోండి, ఉంగరం పెట్టేసుకోండి, అలాగే ఈ యొక్క జాతిరత్నం పెట్టేసుకోండి అంటే ఫస్ట్ నువ్వేంట్రా, నువ్వు అయ్యావా లేదా ఫస్ట్ మాకు చెప్పు అని అడగాలి.
సో ఇవన్నీ వీటితో అన్నిటితో కూడా సంబంధం లేకుండా యక్షిణి దేవత ఆరాధన అనేటటువంటిది ఒక్క రూపాయితో కూడా ఖర్చు లేకుండా చేసుకునేటటువంటి సాధన. ఈ ద్వాదశ రాశుల వారు కూడా ఏ రాశుల వారు యక్షిణి సాధన చేస్తే బాగుంటుంది, ఏ రాశుల వారు కిన్నెరల సాధన చేస్తే బాగుంటుంది, ఏ రాశుల వారు అప్సరస సాధనలు చేస్తే బాగుంటుంది, లేకపోతే మొత్తం పన్నెండు మంది కలిసి బ్యాచ్ బ్యాచ్ల కింద డివైడ్ అయ్యి యక్షిణీలు చేద్దామా, లేకపోతే అప్సరసలు చేద్దాం, మీ ప్రాబ్లమ్స్ని బట్టి సొల్యూషన్ అనేటటువంటిది ఉంటుంది. ఇందులో మేము మంత్రాలు చెప్తుంటే ఒక ఆయన ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, ఏమన్నా గురువు గారు మీరు చెప్తున్నట్టుగా మంత్రంతో సహా మీ ఫోటో తీసానండి, నాకు కొంతమంది శిష్యులకు ఉన్నారండి, పోలీస్ ఆఫీసర్లకు కూడా నేను ఆ మంత్రాలు పంచుతున్నానండి, ఎవరు చెప్పాడు నేను పంచమని, మీకు రక్తచందనం ఇస్తానండి, ఏదో పంపిస్తానండి, మీ అడ్రస్ పెట్టండి, పోస్ట్ చేసేస్తాను, కొరియర్స్ చేసేస్తాను అన్నాడు. ఇలాంటి వాళ్ళని నేను వంద మందిని చూస్తాను. ఇంకొకడు, నేను పీఠం పెట్టానండి గురుగారు, మీరు రావాలండి, అక్కడ నా శిష్యులకి నేను ఇచ్చేస్తున్నానండి, మంత్రోపదేశాలు నేను చేసేస్తున్నానండి. ఇవన్నీ ఏమీ సిద్ధించవు. ఎందుకనంటే ఎవరైతే యక్షిణీ సాధన ఇప్పుడు నేను చేశాను, నాకు సిద్ధించింది, నాకు గురు పరంపర ఉంది. నా గురువుల గురించి మొత్తం నా వీడియోలో ముల్లపూడి సత్యనారాయణమూర్తి అని కూడా వీడియోలు అన్నీ వస్తే నా గురు పర గురు పరంపర ఆ గురువులు అందరూ తెలుస్తారు మీకు. ఆ గురు పరంపరలో గురుముఖతానే నేర్చుకోవాలి ఇవి. అయితే మరి ఎంకరేజ్ చేయాలి కదా గురుముఖత నేర్చుకోండి అంటే ఆదిశంకరుల ఫోటో పెట్టుకోండి, కృష్ణుడి ఫోటో పెట్టుకోండి, జగద్గురువు చేసుకోండి అన్నాం. మరి చేసుకోండి అంటే ఇలాంటి వాళ్ళు వస్తారు. వీళ్ళు అనమాట మెయిన్ చీడ పురుగులు అంటే వీళ్ళే. ఎంతవరకు ఆ కొరియర్ వచ్చింది లేదు, రక్తచందనం లేదు, మొత్తం అరవై మూడు క్షేత్రాల నదుల నీళ్ళంటే అన్నాడు. ఒక ఒక క్షేత్రం నీళ్ళు కూడా ఉండవు. సో ముందు ఇవన్నీ భ్రమల నుంచి బయటపడేసేది యక్షిణి. ఎందుకంటే యక్షిణి దేవత భ్రమలకే భ్రమ, మాయలకే మాయ, కామరూపి ఆమె. ఆ తర్వాత పనికి మాలిన వాళ్ళందరూ వచ్చి యక్షిణీలను బ్యాడ్ పబ్లిసిటీలు చేసేసి యక్షిణీలు పీకుతుంటాయి, చంపేస్తాయి, తర్వాత సంభోగం చేస్తాయి మీతో వచ్చి, ఇలాగా భార్యని భక్షిస్తాయి, ఇలా ఎవడు ఇష్టం వచ్చినట్టు వాడు చెప్తున్నారు. ప్రతి దానికి కూడా సృష్టిలో ఒక క్రమబద్ధీకరణ అనేటటువంటిది ఉంటుంది, ఒక ఆర్గనైజ్డ్గా కమిట్మెంట్ అనేటటువంటిది ఉంటుంది. ఏంటంటే ఇప్పుడు ఆ యక్షిణులు తినాలనుకోండి, మీరు పిలిస్తేనే వచ్చి తినాలా, మిమ్మల్ని ఊరి మీద పడిపోయి తినవా? బలులు కావాలనుకోండి అమ్మవార్లకి, బలులు మీరు ఇస్తేనే, నువ్వు ఒక కోడి పెట్టను కొని కోడి పుంజును కొని నువ్వు ఇస్తే ఆ అమ్మవారు తింటదా, లేకపోతే ఆమె పీక్కొని తినలేదా? ఆమె వచ్చేసి ఊరి మీద పడి మ కోళ్ళని మేకలు కాదు మనుషులను పీక్కుని తినేస్తుంది. కాబట్టి ఇదంతా కూడా నాన్ సెన్స్ అనమాట. ఏ యక్షిణికి, ఏ అమ్మవార్లకి, వీళ్ళకి ఎవరికి కూడా ఏ బలులు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఏ మాంసాలు, ఏ మటన్లు, చికెన్లు, మందు బాటిళ్ళు, ఇంకో పనికి మాలిన బ్యాచ్ మందులు మందులు మందు బాటిల్ పెట్టమనే బ్యాచ్ ఒక బ్యాచ్ ఉంది. వీళ్ళంతా కేవలం భ్రమింపజేస్తున్నారు. హైయర్ ఎనర్జీస్ మీరు ఒక యక్షిణిని ఆవాహనం చేస్తున్నారు, రోజు పూజ చేస్తున్నారు. రోజు పూజ చేస్తున్నప్పుడు ఆ యక్షిణి ఏం చేస్తుంది? మీరు అడిగిన నేను చేసి పెడతానంటుంది. It's like business. ఇప్పుడు మీరు ప్రపంచంలో ప్రతిదీ బిజినెస్సే. భార్య భర్తకి వంటలు చేసి పెడుతుంది, భర్త డబ్బులు తెచ్చి పెడుతున్నాడు, దానికి నిమిత్తం జీవితాంతం పోషించడానికి కట్నం తీసుకుంటున్నాడు, బిజినెస్. తర్వాత ప్రేమ సంగతి తర్వాత అవన్నీ. ప్రేమ ఉంటే విడాకుల కిందకి వెళ్తారా? రోజు కిట్లట్లు ఫైటింగ్లు ఎందుకు ఉంటాయి? ఆ విధంగా ఆ ఎనర్జీస్ యక్షిణీల్లో అత్యంత తొందరగా మీకు చేసి పెట్టేటటువంటి సాధన. దానికంటే మానవుడి కంటే కింద ఉండేటటువంటి లోయర్ ఎనర్జీస్ ఉంటాయి, దెయ్యాలు, భూతాలు, ప్రేతాత్మలు, ఇవన్నీ అవి మనమే అన్నమాట. ఆత్మస్వరూపం భగవంతుడు అంతా ఒకటే ఆత్మరూపుడు. ఆ యొక్క పరమేశ్వరుడు చా మన గురువుగారు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తారు ఒక వీడియోలో, ఏమని భూతనాథుడు ఆయనే. మరి తండ్రి ఇప్పుడు పది మంది పిల్లలు ఉన్నారు, ఒక తొమ్మిది మంది ఆఫీసర్లు అయిపోయారు, బ్యాంక్ ఆఫీసర్ ఐఏఎస్ ఒకడైపోయాడు, ఒకడేమో వేగబాండ్లాగా రోడ్ల మీద తిరుగుతున్నాడు. వదిలేసుకుంటాడా రౌడీ షీటర్ అయితే? వదులుకోడు కదా తండ్రి. ఆ విధంగా భూతాలు, ప్రేతాలు, ఆత్మలు, దెయ్యాలు ఇవన్నీ కూడా శివుడి సంతానమే. కాబట్టి శివుడు వాటిని చూసుకుంటాడు అని అద్భుతంగా చెప్పారు గురువుగారు. కాబట్టి మీరు యక్షిణీ సాధన చేసేటప్పుడు ఏమన్నా గురుగారు నాకు మంత్రం ఇచ్చేయండి అంటే, ఫస్ట్ అసలు నువ్వు ఎవడవి, నీ స్పిరిచువల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, నువ్వు ఏ దేవతను పూజ చేస్తావు? ఈ రోజే మీ వీడియో చూసి టెంప్టింగ్ అయిపోయి నేను యక్షిణీ సాధన చేసాను, యక్షిణి అంటే మామూలు మనిషి అనుకుంటున్నావా? మళ్ళీ తోలు తీసేస్తుంది. యక్షిణీలకు అస్సలు కోపం రాకుండా శాంతంగా ఉంచాలి. యక్షిణీలను బ్యాలెన్స్ చేయడానికి నీ గురువు ఉండాలి. ఇప్పుడు యక్షిణిని కంట్రోల్ చేయాలి. ఇప్పుడు నువ్వు పిలిచేసావు, పిలిచేసి పిచ్చి మాటలు మాట్లాడుతావు మనుషులతో మాట్లాడినప్పుడు. నాకు జాతకం చెప్పించుకోవడానికి వచ్చినోడు మనం ఒక ఈ అపాయింట్మెంట్ నెంబర్లు ఎందుకు పెడతామండి? ఎవడైతే బాగుపడతారో కన్సల్టేషన్ కోసం అసలు డబ్బులు తీసుకోవాలి. మేము డబ్బులు తీసుకోం కదా. నాన్ కమర్షియల్ ఎందుకు చెప్తున్నాం? నాన్ కమర్షియల్ ఒక గవర్నమెంట్ ఆఫీసర్గా ఉన్నటువంటి వాళ్ళు మేము బిజినెస్లు చెయ్యం కాబట్టి నాన్ కమర్షియల్ అనే పదం అందుకు వాడతాం. ఈ బుర్రా జ్ఞానం మనుషులకు ఉండదు. ఏంటంటే ఏదో చెప్తున్నాడులే, ఫీజులు అపాయింట్మెంట్లు పెట్టేసి చేయడానికి మామూలు ప్రైవేట్ పంతుళ్ళ మాకు రూల్స్, రెగ్యులేషన్స్, సిస్టము, గవర్నమెంట్ ఇవన్నీ తెలుసు. కోర్టులు ఉంటాయి, జ్యుడిషియరీ ఉంటుంది, అలాగే సిస్టమ్ ఉంటుంది. ఏదైనా ప్రాబ్లం వస్తే దాన్ని కోర్టులో ఎలా వేయాలా, క్యాట్లో వేయాలా, ఇవన్నీ ట్రిబ్యునల్ కోర్టులో వేయాలా, లేదా హైకోర్టుకి వెళ్ళాలా, ఏ పోలీస్ ఆఫీసర్ని ఎలా డీల్ చేయాలి, ఇవన్నీ ఉంటాయి. ఇవేం లేకుండా ఊరికనే ఫోన్ కొట్టేసి అపాయింట్మెంట్ ఏమంటే గురుగారు యక్షిణి సాధన చేసేస్తారండి నాకు సలహాలు ఇవ్వడానికి ఆడెవడో పనికి మాలని నా కొడుకు పెడుతున్నాడు. యక్షిణి దుర్గా యక్షిణి కాదండి. ఏ పురాణాల్లో చెప్పబడింది? గొట్టంగాడికి నీకు చెప్పడానికా నేను, నువ్వు ఏ పురాణాల్లో ఉందానికి చెప్పడానికి?
దుర్గాదేవి కాళరాత్రి రూపంలో యక్షిణీ రూపంలో ఉంటుంది. యక్షస్వరూపాయ జటాధరాయ అంటే మన శివుడు కూడా యక్ష నాగేంద్రహారాయ త్రిలోచనాయలో చదువుకో, యక్షస్వరూపాయ జటాధరాయ యక్షుడు రూపంలో ఉంటుంది. ఆ తర్వాత రెండవది ఏమిటంటే కుబేరుడు యక్షుడు, యక్షులకు రాజు. కుబేరుడు వచ్చి పీకు తింటాడా? ఎక్కడన్నా చరిత్రలో ఉందా? కుబేరుడు బుద్ధి జ్ఞానం లేనటువంటి యూట్యూబ్లో చెప్పే దొంగ పండితులు కుబేరుడు యక్షుడా కాదా, యక్షరాజా కాదా? యక్షులందరికీ ఆయన ఎప్పుడన్నా ఎవరినన్నా పురాణంలో ఎక్కడన్నా తినేశాడా చెప్పండి? రావణాసురుడు పులస్త్య బ్రహ్మ మానవుడు, రాక్షసులు తినేస్తారు. రావణాసురుడు ఎవడన్నా పీక్కుని తిన్నట్టు బకాసురుడిలాగా ఎవరన్నా మనిషిని అన్నది ఉందా? అంటే రాక్షసుల్లో కూడా కేటగిరీస్ ఉంటాయి. ఇదంతా ఉపాసన నేర్చుకోవాలి, దీని గురు పరంపర అవసరం. అంతేగాని మేమిస్తే మంత్రాలు మీరు మీరు అమ్ముకొని బిజినెస్లు చేసుకోవడానికో, లేకపోతే మీరు ఉపదేశాలు చేయడానికి తీసుకున్న గొట్టంగడువు ఇచ్చే గొట్టంగడువు నిన్ను ఇద్దరిని రెండు పీకు తిరుగుతాయి, తినిపార దొబ్బుతాయి అనమాట. సాధనలు చేసేటప్పుడు ఎప్పుడూ కూడా గురుముఖత అందుకు అవసరం అంటారు. గురువు అనేటటువంటి వాడు ఇప్పుడు మాకు బెజవాడ కనకదుర్గమ్మ తల్లి మేము పిలిస్తే వస్తుంది. ఎస్, అవును, నేను దత్తాత్రేయుడి చెల్లెల్ని, నేను దత్తాత్రేయుని అక్కనను ఒక ఆవిడ, లేకపోతే మాకు నిజంగానే పూనకాలు వచ్చేస్తున్నాయి, లేకపోతే అమ్మవారు నాతో మాట్లాడేస్తుంది, చాటింగ్ చేసేస్తున్నాం, ఇలా పనికిమాలిని అనుకున్నారా ఏంటి? ఉపాసన మంత్ర తంత్ర శాస్త్రాలు అం ఆం ఇం ఈం క్షం అక్షరమాల అక్షరమాలం కృతే ఐం పద పద వాగ్వాదిన్యై స్వాహ మాం గృహాణ గృహాణ ఐం పద పద వాగ్వాదిన్యై స్వాహ. తులారాశి, ఈ తులారాశి వారికి అందరికీ కూడా మనకి కుజుడు బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. తులాలగ్నానికి శుభకారకుడైనటువంటి పూర్ణ శుభుడైనటువంటి శని, అర్ధశుభుడైనటువంటి బుధుడు మహోన్నతమైనటువంటి ఈ యొక్క ఇది ఇస్తాడు లాభాల్ని. అందులో ఈ యొక్క కుజుడు మనకి రవి, బుధ, కుజ, శుక్ర గ్రహాలు మకర రాశిలోకి వచ్చి మరి చతుర్థ స్థానాన్ని ఆక్రమించినప్పుడు ఈ తులారాశి వారి ఆదాయాలు కొంచెం పెరగడం జరుగుతాయి. వీళ్ళ పేరు మీద ఉన్నటువంటి స్థలాలు ఇవన్నీ కూడా మంచిగా రేట్లు పెరగడం అని ఉంటాయి. అయితే కోర్టుల చుట్టూ మీరు వ్యవహారాలు తిరుగుతున్నారు. లాభంలో ఉన్నటువంటి ఈ యొక్క కేతు గ్రహ వల్ల మీకు ఫారిన్ సంబంధమైనటువంటి వ్యవహారాలు, లావాదేవీలు మీకు కలిసి రావడం అనేటటువంటివి జరుగుతాయి. అందులో ఎప్పుడైతే మీకు కేతువు లాభంలో ఉన్నాడో ఎన్ని అప్పుల బాధలతో, పిల్లలు లేక బాధలతో, లేకపోతే సంఘంలో ఉద్యోగం లేదా అప్ప డబ్బుల బాధ, లేదా అవమానాలు, శత్రుపీడలు, ఇవన్నీ కూడా ఏక ఒకే కాలంలో తీసిపడేసేటటువంటిది మనకి ఈ యొక్క యక్షిణీ సాధన. ఇటువంటి వాళ్ళకి బ్రహ్మాండంగా ఈ తులారాశి వాళ్ళందరికీ కూడా సిద్ధించడానికి అవస అవకాశం ఉంది. మీనరాశిలో మరి షష్ఠ స్థితిగతుడైనటువంటి శని బ్రహ్మాండంగా చేస్తాడు. అలాగే రాహు పంచమంలో ఉన్నాడు కాబట్టి ఈ యొక్క సాధన అనేటటువంటిది నే లోయర్ ఎనర్జీ సాధన అద్భుతంగా మనకి లాభాలను తెస్తుంది. కాబట్టి మీరంతా కూడా మనకు కావాల్సింది ఏమిటి అని అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఈ యక్షిణి మంత్రాలని సంపుటీకరణ చేసుకుని మనం చేసుకోవాలి. ఓం శరవణ భవ అనేటటువంటి మంత్రం విడిగా చేసుకోండి, యక్షిణి మంత్రాన్ని విడిగా చేసుకోండి. ఇంకా మీకు కావాల్సినటువంటి వాళ్ళు నన్ను సంప్రదించవచ్చు, డెఫినెట్గా మేము ఆ మంత్రం ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ యొక్క తులారాశి వారికి అందరికీ కూడా మీ ఆస్తినే మీరు వెళ్ళి ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి దుస్థితి వచ్చింది. కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహు కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలని పేద బ్రాహ్మణులకు దానం చేయండి. అండ్ బుధ జపం చేసుకోండి, బుధ స్తోత్రాలు చదువుకోండి, బుధుడికి కిలోంపావు పెసల్ని ఆ ఆకుపచ్చ రంగు వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకు బుధవారం నాడు దానం చేసుకోండి. ఈ యక్షిణీ సాధన ఒక్క రూపాయితో కూడా ఖర్చు అక్కర్లేకుండా మీకు బ్రహ్మాండంగా చేసుకోవడం జరుగుతుంది. శుభమస్తు.